దగదర్తి మండలం నారాయణపురం గ్రామంలో ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి ఎన్నో సంవత్సరాల నుంచి బస్సు లేక ఇబ్బంది పడుతున్న గ్రామస్తుల కోరికను తీర్చారు. కావలి నుంచి దగదర్తి మండలం నారాయణపురం, అనంతపురం, దామవరం మీదుగా నెల్లూరుకు వెళ్లే ఆర్టీసీ బస్సును సోమవారం కొబ్బరికాయ కొట్టి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. బస్సు ఎక్కి టికెట్ తీసుకుని కార్యకర్తలు గ్రామస్తులతో కలిసి బస్సులో ప్రయాణించారు. అనంతరం ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి బస్సులు లేక ఇబ్బంది పడుతున్న మారుమూల గ్రామాలకు సైతం బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని, దీన్ని ప్రజలు, విద్యార్థులు, రైతులు సద్వినియోగం చేసుకుని ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలని ఎమ్మెల్యే కోరారు.
మేడం ఇటు రండి మేడం, ఇటు రండి. బస్సు మీరు కొట్టే కొట్టి బస్సు అద్దాలు కేసి కొట్టేటట్టున్నారు, చిన్నగా కొట్టండి. ఒరే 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 చిన్నగా అన్న వెనకరా అన్న. కాదులే, జనాలు ఉంటారు కదా, గబక్కన తగలుతాయిలే. బస్సుకు తగిలినా స్టార్టింగ్ ఎందుకు? కొట్టు గట్టిగా, ఇది కొట్టు.
రాయి తీసేయి. రాయి తీసేయి.